హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు JRR Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే please like and share and subscribe my channel. Friends, చాలా రోజుల తర్వాత మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి పిల్లల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ముందెళ్ళినటువంటి బ్రేడర్ వచ్చేసి గుడివార ప్రభాకర్ గారి దగ్గర తెచ్చినటువంటి పుంజుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. వాటికి వచ్చినటువంటి పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పారు. ఇవి మొత్తం 8 పిల్లలు ఉన్నట్టుగా చెప్పడం జరిగింది. వీటి వయసు విషయానికి వస్తే 40 రోజుల వయసు గల పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పారు. అలాగే వాటి పుంజుకు సంబంధించినటువంటి ఎటువంటి కావాలన్నా బ్రదర్ మీకు పెడతానని చెప్పడం జరిగింది. అలాగే దీని ధర విషయానికి వస్తే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి 1700 రూపాయలుగా చెప్పారు. అలాగే వీటికి అయ్యే రవాణా ఖర్చు మాత్రం మీరే భరించాల్సిందిగా చెప్పడం జరిగింది. మంచి క్వాలిటీ, మంచి లైన్లో సంబంధించినవి. అలాగే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయమని చెప్పారు. టైంపాస్గా కాల్స్ చేయొద్దని చెప్పడం జరిగింది. అలాగే దీని అడ్రస్ వివరాలకు వెళ్తే విశాఖపట్నం నుంచి వేణు ఫార్మ్స్ వారు వీటి యొక్క సమాచారం మనకు ఇవ్వడం జరిగింది. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.